Hi friends, welcome to Aruna saree collection అండి. ఇవాళ మన ఛానల్లో ఫస్ట్ మోడల్ వచ్చేసి మీకు ఖాదీ సిల్క్లో పెడుతున్నానండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి టిష్యూ పట్టులో ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి జార్జెట్లో పెడుతున్నాను. త్రీ మోడల్స్ అయితే పెడుతున్నానండి. ఇవన్నీ కూడా ఆషాఢం ఆఫర్లో తక్కువ ప్రైస్లో పెడుతున్నాను. మీకు ఏ శారీ నచ్చినా టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే ఉంది. శారీ నచ్చిందంటే మెసేజ్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. కలర్ వచ్చేసి మనకి యాష్ కలర్ వస్తుంది. బోర్డర్కి వచ్చేసి ఆరెంజ్ కలర్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా వీవింగ్ తో మంచి డిజైనింగ్ అనేది వస్తుందండి. ఎవరు కూడా మిస్ కావద్దు. ఇవి లిమిటెడ్ స్టాకే ఉన్నాయి, స్టాక్ మొత్తం అయిపోయాయి. వీటిలో త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్, మీకు సేమ్ బార్డర్ కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా డిజైనింగ్ అనేది వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది, సిబోరి వస్తుంది అండ్ వీవింగ్ తో మీకు డిజైనింగ్ అనేది ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది. మీకు యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి ట్వెల్వ్ నైన్టీ, లెవెన్ నైన్టీ అలా సేల్ చేస్తాము. ఇవాళ ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కే ఇచ్చేస్తున్నానండి. ఖాదీ సిల్క్ అంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది, నేను నాకు వచ్చిన ప్రైస్కే ఇచ్చేస్తున్నాను. ఆషాఢం ఆఫర్లో మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే ఉంది. మీకు శారీ నచ్చిందంటే మెసేజ్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఇది వచ్చేసి ఆరెంజ్ రెడ్ కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు రెడ్ వస్తుందండి. అన్ని కూడా ఫాస్ట్ ఫాస్ట్ చూపిస్తూ ఉంటాను. నచ్చినట్టయితే ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. కలర్స్ అన్ని కూడా బాగుంటాయండి, క్వాలిటీ కూడా బాగుంటుంది. అలానే మన ఛానల్లో గివ్ అవే ఉంది, అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. మీ లైక్ నేము కామెంట్ బాక్స్ లో పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే మన వీడియోస్, లైవ్స్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి యాష్ కలర్ వస్తుంది. క్వాలిటీ బాగుంటుంది, మంచి షైనింగ్ ఉంటుందండి. ఫస్ట్ టైం అయితే ఇవి షాంపూ వాష్ చేసుకుంటే సరిపోతుంది, డ్రై వాషింగ్ ఏం అవసరం లేదు. నేను డ్రై వాషింగ్ అని డ్రై వాషింగ్ అని చెప్తాను, నార్మల్ నార్మల్ అని చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి మెరూన్ రెడ్ కలర్. మీకు శారీ మొత్తం కూడా మంచి డిజైనింగ్ వస్తుంది. బార్డర్కి వచ్చేసి గ్రీన్ వస్తుంది. వీటిల్లో ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఇవాళ పెట్టినవన్నీ కూడా కొన్ని కొన్ని కలర్స్ ఉన్నాయి. మంచి గ్రీన్ కలర్ వస్తుంది, పళ్ళు కూడా గ్రీన్ వస్తుంది. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి, లిమిటెడ్ స్టాకే ఉంది. మంచి బ్లూ కలర్ డార్క్ వస్తుంది, పింక్ కలర్ వస్తుంది బోర్డర్. మీకు బ్లౌజ్ కూడా పింకే వస్తుంది, పళ్ళు పింకే వస్తుంది. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. క్వాలిటీ బాగుంటుందండి. ఫస్ట్ ఫస్ట్ బుక్ చేసేసుకోండి, మళ్ళీ స్టాక్ అయిపోయిందని డిసప్పాయింట్ కావద్దు. ఇది వచ్చేసి మంచి డిజైన్ వేరే శారీస్ అండి, చాలా బాగుంటుంది. మనకి రఫ్ గా స్టిఫ్ గా ఏముండదు, క్వాలిటీ కూడా బాగుంటుంది. శారీ మొత్తం కూడా వైట్ కలర్ లీఫ్ డిజైన్ వస్తుంది. బోర్డర్ కి వచ్చేసి మనకి ఇలా కంచి బోర్డర్ లో వస్తుంది, స్మాల్ బోర్డర్. శారీ మొత్తం కూడా చెక్స్ మోడల్ లో వస్తుందండి.
ఇది వచ్చేసి బ్లౌజు, మీకు పళ్ళు కూడా సేమే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇలా బాక్స్ టైప్ లో వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా వీవింగ్ తో ఉంటుంది చూడండి, ఇలా వీవింగ్ తో వస్తుంది, చాలా బాగుంటుంది. వీటి కాస్ట్ వచ్చేసి సెవెన్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే ఇచ్చేస్తున్నానండి. ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. వీటిలో త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి, చాలా తక్కువ కాస్ట్ పెట్టేస్తున్నాను. ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మంచి ఆఫర్ ప్రైస్ లో పెడుతున్నాను. ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి రామా గ్రీన్ కి డార్క్ బ్లూ వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా సేమ్ ఇదే ఇదే వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి సాఫ్ట్ గా ఉంటుంది, కంఫర్ట్ గా ఉంటుంది, బాగుంటుంది కట్టుకున్నా కూడా. ఇది వచ్చేసి టిష్యూ పట్టు అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు టిష్యూ పట్టు అనేది ఆన్లైన్ లో కూడా చాలా ట్రెండింగ్ గా నడుస్తున్నాయి. ఇవి సెలబ్రిటీలు కూడా చాలా బాగా కడుతున్నారండి టిష్యూ పట్టులో. ఇది వచ్చేసి మనకి లైట్ బ్రింజాల్ కలర్ వస్తుంది. మీకు బోర్డర్ కి వచ్చేసి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా మంచి షైనింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది కట్టుకుంటే మాత్రం. ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ అయితే రన్నింగే వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్, మీకు బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది, మంచి షైనింగ్ ఉంటుందండి టిష్యూ పట్టు. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి ఓన్లీ. మీకు ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి, లెవెల్ నైన్టీ అలా ఉంటాయి టిష్యూ పట్టు అనేవి. మన దగ్గర మన ఛానల్లో ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. మనకి కట్టుకున్నా కూడా స్టిఫ్గా అనేది ఉండదండి, బాగుంటుంది. ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్. ఇవన్నీ కూడా లైట్ కలర్స్ ఏనండి. మీకు బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగే వస్తుంది కాబట్టి నేను వన్ సారీ మాత్రం చూపించాను. మంచి లైట్ కలర్స్ చాలా బాగుంటాయి, చాలా డీసెంట్ గా ఉంటాయి కలర్స్ కూడా. లైట్ గోల్డ్ కలర్ ఇలా వస్తుంది. మీకు బ్లౌజ్ అయితే రన్నింగే వస్తుంది, బాగుంటుంది. ఇవి సెలబ్రిటీలు కూడా చాలా మంది కట్టుకుంటున్నారండి ఇప్పుడు టిష్యూ పట్టులో, చాలా బాగుంటాయి కట్టుకున్నా కూడా. మంచి రామా గ్రీన్ కలర్, కట్టుకుంటే వీటి లుక్ అనేది బాగుంటుందండి. మనకి చూస్తే కాదు, కట్టుకుంటేనే అందంగా ఉంటాయి శారీస్ అనేవి కూడా. ఇవి Rama green colour, thousand fifty rupees అండి ఓన్లీ. ఇంక ఇవి ఆఫర్ లో కూడా పెట్టేస్తున్నాను, ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి light pink colour, light pink colour చాలా బాగుంటుంది. దీంట్లో పేపర్ ఉందండి, మేము ఫోల్డింగ్ లో పేపర్ పెట్టారు, అందుకే ఇది ఇలా ఉంది, కానీ బాగుంటుంది ఫ్యాబ్రిక్. Thousand fifty.
ఇది వచ్చేసి జార్జెట్. వీటిలో కొన్ని కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఇవి ఓన్లీ సెవెన్ నైన్టీ నైన్ కి ఇచ్చేస్తున్నాను ఫ్రీ షిప్పింగ్ లో. ఫస్ట్ ఫస్ట్ బుక్ చేసేసుకోండి. పింక్ కలర్, మీకు టూ సైడ్ కూడా సేమ్ బార్డర్ అనేది వస్తుంది. మీకు వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, అన్ని ఫోటోలో చూపిస్తాను. ఇది వచ్చేసి యాష్ కలర్ వస్తుంది. బ్లౌజ్ అనేది మనకి బార్డర్ లో యాష్ కలర్ డార్క్ వచ్చింది, సేమ్ అలానే వస్తుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. అన్ని కూడా లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి, అయిపోయినాయని డిసప్పాయింట్ కావద్దు. గ్రీన్ కలర్ కి మనకి మెరూన్ వస్తుంది, బ్లౌజ్ కూడా మెరూనే వస్తుంది. ఇది వచ్చేసి స్కిన్ కలర్, మీకు డార్క్ మెరూన్ వస్తుంది, బ్లౌజ్ కూడా మెరూనే వస్తుందండి. క్వాలిటీ బాగుంటుంది. వీడియోని కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇది వచ్చేసి రామ గ్రీన్ కలర్, మీకు బ్లూ కలర్ వస్తుంది బోర్డర్ అనేది. Seven ninety nine. ఇది వచ్చేసి మెంతి మెల్లో మీకు బోర్డర్కి వచ్చేసి మెరూన్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. రఫ్ గా స్టిఫ్ గా ఏముండదు. ఇవైతే ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇవ్వాలండి, నెక్స్ట్ టైం నార్మల్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఫాస్ట్ బుక్ చేసేసుకోండి, క్వాలిటీ బాగుంటుంది. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. మీకు ఆషాఢం ఆఫర్లో తక్కువ ప్రైస్లో పెట్టేశానండి. ఈ కాస్ట్కి అయితే వేరే ఛానల్లో కూడా ఇవ్వరు, మన ఛానల్లోనే మీకు ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. నచ్చినట్టయితే టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్ పే ఉంది. మీకు శారీ నచ్చిందంటే మెసేజ్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సీఓడి ఆప్షన్ అయితే ఉండదండి. ఇవాళ నేను పెట్టిన కలెక్షన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి.